ఈరోజు విజయవాడలో బహుజన్ లాయర్స్ ఫోరం మీటింగ్ జరుగుతూ ఉంది. అందులో మా జడ్జి గుర్రప్ప గారు, అలాగే జడ్జి కృష్ణప్ప గారి ఆధ్వర్యంలో, పరంజ్యోతి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. రాష్ట్రం నలుమూలల నుంచి బహుజన లాయర్స్ ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యారు. ఈ రోజున రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీ మూడు ప్రధానమైన సమస్యలు తీసుకుంది. ఈ ప్రభుత్వాలు ప్రైవేట్ పరం చేయటానికే ప్రభుత్వ ఆస్తుల్ని సిద్ధంగా ఉన్నాయా అన్నట్టుగా మూడు సమస్యలు ఈ రాష్ట్రాన్ని పట్టిపీడిస్తున్నాయి.
కాబట్టి ఇది వాస్తవానికి మనది. దురదృష్టవశాత్తు ఏంటంటే మాకు సరైనటువంటి నాయకుల టచ్ కాలేదు. ఆ ప్రయత్నం అనేక రకాలైన ప్రయత్నాల్లో మరి మేము అట్లనే డేవిడ్ గారు, తర్వాత మన ప్రవీణ్ గారు, తర్వాత మన నరసింహరావు గారు, రండి, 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 నరసింహరావు గారు, మరి ఆయన అడ్వకేట్ విజయవాడ నుంచి సీనియర్ అడ్వకేట్, అట్లానే పీసీ సమర కమిటీ స్టేట్ కోకన్వీనర్, రాష్ట్ర మేధా సంఘం అధ్యక్షుడు, మరి వారు.
కదా తానా ఆట అని చెప్పి కొట్టు తెస్తూ ఉంటారు. ఈ నాయకులు వెళ్తే అక్కడ విపరీతమైనటువంటి స్వాగత సత్కారాలు చేస్తూ ఉంటారు. మనం పోతే ఎవరు పట్టించుకోడు. అందువల్ల కులం అనేది ఎట్లయితే నిజమో, ఈ మనం అందరం పుట్టుకతోనే ఈ పార్టీలో సభ్యులు, పుట్టుకతోనే ఈ బహుజన సమాజ్ పార్టీలో సభ్యులు. అంటే బహుజన్ లాయర్స్ ఫోరంకి నేను ఖచ్చితంగా ఈ విషయం చెప్పాలి. ఎందుకంటే మీరు చట్టాలు చెప్తారు కదా, చట్ట ప్రకారమే నేను మాట్లాడుతాను, అంతే కదా. పుట్టుకతో కులం ఉంది, అది కరెక్టేనా కదా? అది చట్టమా? చట్టమే కదా, అది మనవాది చట్టమే కదా. ఆ చట్ట ప్రకారం నడుస్తుంది. ఆ ప్రకారమే మనల్ని ఇంకా వాళ్ళు దోచుకుంటున్నారు. బ్రిటిష్ ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, బ్రిటిష్ వాళ్ళు రాకపోతే ఏమైపోయేది అని. ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు రాకపోతే ఏమైపోయేది? రూల్ ఆఫ్ లా వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వచ్చినాకే, అవునంటారు కదా. చట్టబద్ధమైన పాలన అనేది వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. ఒకవేళ బ్రిటిష్ వాళ్ళు రాకపోతే మనకి ఏ పాలన? మేము నల్ల అక్కడే ఉన్నాం, ఆ విలేజ్లోనే ఉన్నాం. అక్కడ 416 ఎకరాలు ఇస్తే దళితులకి, అంటే ఒక్కొక్క కుటుంబానికి దాదాపుగా 3 ఎకరాల భూమి ఇస్తే, ఆ 3 ఎకరాల భూమి ప్రభుత్వాలు గుంజుకున్నాయి. 3 ఎకరాల భూమిని దళితులకు భూమి ఇమ్మంటే, దళితులకి భూమి ఇవ్వండి ఇవ్వండి అని మనం డిమాండ్ చేస్తుంటే, ఇచ్చిన 50 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి 3 ఎకరాల భూమిని ఈ ప్రభుత్వాలు గుంజుకుంటున్నాయి. చూడండి అసలు. మళ్ళీ ఏం చెప్తాడు ఆయన చంద్రబాబు నాయుడు? ఇంటికి ఒక పారిశ్రామికవేత్త తయారు చేస్తాం. మేమంటున్నాం, అక్కడ గ్రానైట్ పడింది కదా, ఆ దళితులకి గ్రానైట్ వ్యాపారం చేయించండి, చేయించి వాళ్ళని పారిశ్రామికవేత్తలు తయారు చేయండి. మీ ఖమ్మంలో రెడ్లే అవుతారా పారిశ్రామికవేత్తలు? దళితులు కాకూడదు. అక్కడ ఎస్టీలు కూడా ఉన్నారు, ఎస్టీలు కాకూడదా? మరి వాళ్ళు ఎందుకు చేయవు నువ్వు పారిశ్రామికవేత్తల్లో? నిన్నటి ఈనాడు పేపర్ ఈరోజు చదివాను, నిన్నటి ఈనాడు ఈరోజు చదివాను, నిన్న మిస్ అయ్యా, నేను ఆ ఊళ్ళో ఉన్నాను కాబట్టి కుదరలే, పొద్దున కనపడింది. ఇందులో చంద్రబాబు బ్రహ్మాండమైన స్టేట్మెంట్ ఇచ్చాడు అసెంబ్లీ. ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ మూడు ప్రధానమైన సమస్యలు తీసుకుంది. ఒకటి, ఎడవల్లి దళితుల భూముల్ని వెనక్కి తీసుకోవడం ప్రభుత్వం నుంచి. అది 7,000 కోట్ల విలువైన భూములు. ఇది కనుక మనం సాధించగలిగితే మనకి ఎదురే ఉండదు. సో దాని సందర్భంగా బహుజన్ లాయర్స్ ఫోరం ఏ రకంగా కార్యాచరణ ఉండబోతుంది అనేది ఆ దృష్టితో పనిచేయాలని నా కోరిక. అలానే 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు కాబట్టి రిజర్వేషన్ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీలు చాలామంది సీట్లు కోల్పోతారు కాబట్టి దాన్ని కూడా గవర్నమెంట్ పరిధిలోనే ఉండే విధంగా ఉద్యమించాలి. అది ఎలా మీరు 17 చోట్ల ఉన్నాయి కాబట్టి 17 కోర్టుల్లో ఉన్నటువంటి బార్లు దీని మీద తీర్మానం చేయించి అక్కడి నుంచి కూడా కార్యాచరణ, అక్కడి నుంచి కూడా లాయర్స్ ఫోరం పనిచేయాలని చెప్పి నా కోరిక. అలానే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రైవేటైజ్ చేస్తున్న దాన్ని కూడా విశాఖపట్నం కోర్టుల్లోనే కాకుండా హైకోర్టు బార్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి కావాలంటే ఒక పద్ధతిగా ధర్నాలు చేసైనా ర్యాలీలు చేసైనా సరే ఆ సమస్యని లాయర్స్ ఫోరం తరపు నుంచి కూడా మనం చేద్దాం. మీతో పాటుగా బీసీ సమన్వయ కమిటీ పూర్ణచంద్రరావు గారు అధ్యక్షులు, ఆయన ఇక్కడే కూర్చున్నారు. ఎక్కడ బహుజన్ లాయర్స్ ఫోరం యూనిట్ ఉంటుందో అక్కడ కూడా బీసీ సమన్వయ కమిటీ యూనిట్ ఉంటుంది, అలానే బిఎస్పీ యూనిట్ ఉంటుంది, అలానే క్రిస్టియన్ కోఆర్డినేషన్ కమిటీ ఉంటుంది. ఈ 4-5 మా శక్తులు ఏవైతే బృందాలు ఉన్నాయో బృందాల ద్వారా మనం ఖచ్చితంగా నెక్స్ట్ 1 ఇయర్లో మంచి ఫలితాలు సాధిస్తాం. బహుజన్ సమాజ్ పార్టీకి బ్రహ్మాండమైనటువంటి ప్రభావం రావడమే కాకుండా బీసీలు అంటే ఈ ప్రభుత్వం భయపడేలాగా చేస్తాం, ఎస్సీలు అంటే నిజంగా భయపడేలాగా చేస్తాం. ఏం భయపడలేదు అన్నారు, నిజంగా భయపడేట్టు చేస్తాం, భయం నటిస్తున్నారు. ఎస్టీలన్నా ముస్లింలన్నా భయపడే విధంగా చేస్తాం. అలాగే ముస్లిం సమస్యలు కూడా మనం టేకప్ చేస్తాం. దానిలో కూడా చట్టపరంగా మీరు లాయర్స్ ఫోరం తరపు నుంచి కూడా మనం ఉద్యమం చేయాల్సి ఉంటుంది. అందువల్ల వీటిలన్నిటి వాళ్ళ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి, ఆస్తుల విషయంలో కూడా మనం ముస్లింలకి సాయపడాలి. మనం ఇంకొకటి కోసం పనిచేస్తేనే మనం బలవంతులు అవుతాం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల ఆ దృష్టిలో మనం పనిచేద్దాం. ఈ కమిటీ ఖచ్చితంగా నిర్దిష్టంగా బాగా పనిచేస్తుందని చెప్పి ఆ దృష్టితో అయితే మీకు కూడా శక్తి వస్తుంది. ఇలాంటి సమస్యలు మేము డీల్ చేస్తున్నట్టు మీకు కూడా శక్తి వస్తుంది. ఈ రకంగా మన బిఎల్ఎఫ్ పనిచేస్తుందని చెప్పి ఆశిస్తూ నారాయణప్ప గారి ఆ నేతృత్వంలో మన కృష్ణప్ప గారి సలహాలతో గుర్రప్ప గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ కమిటీ నడవాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. పరిష్కరించడానికి బహుజన్ లాయర్ ఫోరం ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. Thank you. ఇప్పుడు భూమి ఇమ్మని అడుగుతున్నాం. భూమి ఏమంటే భూమి ఇవ్వకుండా ఇచ్చిన భూమిని గుంజుకుంటున్నాం. ఎంత అన్యాయమో చూడండి. అక్కడ మైన్స్ పండినాయి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి కమ్మారెడ్డి వ్యాపారస్తులందరూ దాని మీద రాబందుల్లాగా వాలిపోయి ఆ స్వాధీనం చేసుకున్న ఆ భూముల్ని మైనింగ్ చేయటానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఇండస్ట్రియల్ పాలసీ ఏంటంటే 2030లో ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉంటాడు అని చెప్పి ఆయన ఆశయం. మరి ఈ దళితుల చేతనే ఆ మైనింగ్ వ్యాపారం చేయించి 120 కుటుంబాల్లో 120 పారిశ్రామికవేత్తలను తయారు చేయొచ్చు కదా. ఎందుకు చేయడు ఈయన చంద్రబాబు? మరి ఆయన విషనరీ చీఫ్ మినిస్టర్ కదా. మరి ఆయన ఆధ్వర్యంలోనే ఇంకొక ప్రధానమైన సమస్య, 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేయటానికి ఈ ప్రభుత్వం చూస్తుంది. అసలు గవర్నమెంట్ కాలేజెస్ ప్రైవేటైజ్ చేయటం ఏంటి? గవర్నమెంట్ కాలేజెస్ రన్ చేయడానికి ఉన్న ఇబ్బందులు ఏంటి? మీరేమంటున్నారు, 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది. ఇప్పుడు ఏమంటున్నారు, అందరికీ సంపద సంతోషం, 2047 కల్లా మరి 2 ట్రిలియన్ల ఎకానమీ అవుతుందని గొప్పగా చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటూ ఈ 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ఎందుకు నడపలేకపోతున్నారు మీరు? నడపకుండా ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తున్నారంటే మీరు మళ్ళీ మీ మీ కులాలకు సంబంధించిన వ్యాపారస్తులకి ఈ 17 మెడికల్ కాలేజీలు కట్టబెట్టడానికే కదా. ఇది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు జరిగేటువంటి తీవ్రమైన అన్యాయం. ఈ ప్రైవేట్ పరం చేయకుండా ఈ సమస్య మీద కూడా బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది. ఇదే కాదు, 22,000 ఎకరాలు ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ చేయడానికి కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నాయి. అదానీలకి, జిందాల్కి ఈ 4 లక్షల కోట్ల విలువైనటువంటి భూమిని కేవలం 30-40 వేల కోట్ల రూపాయలకి అప్పజెప్పటానికి ప్రణాళికలు చేస్తున్నారు. అసలు నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ని అసలు లాభదాయకంగా ఎట్లా మారుస్తారండి నాకు చెప్పండి? అంటే ప్రభుత్వాలు వ్యాపారాలు చేయలేవా? ప్రభుత్వాలు సమర్థమైన ప్రభుత్వాలు కాదా? మరి ఈ ప్రతి నాయకుడికి వ్యాపారం ఉంది కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ సంస్థ ఉంది, అది వ్యాపారమే. మరి జగన్మోహన్ రెడ్డి తనకు కూడా ఉన్నాయి వ్యాపారాలు. ఇలా ఈ వ్యాపారాలు లేని నాయకులు లేరు మన దగ్గర. మరి సొంత వ్యాపారాలు బాగా చేసుకోగలరు, ప్రభుత్వంలో ఉండి స్టీల్ ప్లాంట్ నిర్వహించడం చేత కాదా? మరి ఏ రకమైన సమర్థులైనటువంటి ముఖ్యమంత్రి ఆయన మళ్ళీ రెండోసారి నేనే వస్తా ముఖ్యమంత్రిని అయితా అని చెప్తున్నాడు. తర్వాత ఈరోజు ఈనాడు పేపర్ చూడాలి మనం. ఈనాడు $2,200 అంటున్నాడు. అసలు రూపాయలు మర్చిపోయారు. ఎవరో కన్సల్టెంట్ రిపోర్ట్ ఇస్తున్నాడు, అన్ని డాలర్లో రాస్తుంటే వీళ్ళు అసెంబ్లీలో కూడా డాలర్లే చెప్తున్నారు. $3,200 ఉందట తలసరి ఆదాయం.
3200 అంటే ఎంత? 2,75,000 రూపాయల తలసరి ఆదాయం ఉందా? నాకు చెప్పండి స్ట్రింగర్స్, మీరు అందరు రిపోర్టర్స్ ఉన్నారు, మీ వాళ్ళు, మీకు 2,75,000 ఆదాయం ఉందండి? మీ ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురికి ఒక్కొక్కరికి 2,75,000 ఆదాయం ఉందండి? మీకంటే మీకు 12-11 లక్షల ఆదాయం మీ ప్రతి ఇంటికి ఉందా ఈ రోజున? మరి ఎంత అన్యాయం చూడండి. 3200 ఉందని బహుజనులు మీ పేపర్లు చదివి మీ ద్వారానే మేము జ్ఞానాన్ని పొందాలా? ఇదా మాకు ఇచ్చే మీ జ్ఞానం? దీన్ని కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఈనాడు పత్రిక ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలా? $3,200 తలసరి ఆదాయం ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్లోని బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఉందా? అది నిరూపించమని చెప్పండి. అందువల్ల ఈ విషయాలన్నీ కూడా ఈ రోజున బహుజన లాయర్ ఫోరంలో ప్రతి విషయాన్ని లాయర్ల బృందాలు టేకప్ చేస్తాయి. వివిధ మార్గాల ద్వారా, కోర్టుల ద్వారా, ప్రజాహిత వ్యాజ్యాల ద్వారా, ఆర్టీఐ యాక్ట్ ద్వారా, సమాచార చట్టం ద్వారా రకరకాల పద్ధతుల్లో మేము ప్రశ్నిస్తాం. ఈ మూడు ప్రధానమైన సమస్యల్ని, ఇవి బహుజనుల సమస్యలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, పేదల సమస్యలైనటువంటి ఎడవల్లి దళితుల భూమి కానీ, లేకపోతే మెడికల్